నమస్తే అండి, నా పేరు వెంకటమతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చాను. చాలా తక్కువ రీడింగ్ తిరిగిన కారు. నేను ఏ వెహికల్ అయినా సరే తక్కువ రీడింగే పట్టుకొస్తాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి. బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు పదకొండవ నెల బండి, ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ ఓనర్ ఎవరంటే ఇక్కడ ఢిల్లీలో ఒక ఎమ్మెల్యే అండి. ఇది నిజంగానే ఎమ్మెల్యే కారా కాదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఆర్సీ కార్డులో కూడా మెన్షన్ చేసి ఉంది ఎమ్మెల్యే కార్ ఇది. ఓకే, ఈ కార్ అయితే సేల్కి అయితే ఇచ్చారు వాళ్ళు. రైట్, ఇంకా బండి మోడల్ రెండు వేల పదిహేడు పదకొండో నెల బండి, జీటా వేరియంట్ అండి. ఎస్ క్రాస్ డీజిల్ బండి, manual gears, first owner vehicle. Body పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి నెంబర్తో కూడా పెట్టాను, కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఏ వెహికల్ అయినా సరే నేను నెంబర్ హైడ్ చేసి ఏది కూడా పెట్టానండి. కావాలంటే మీరు మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. నేను చెప్పింది మీకు నమ్మకం లేకపోతే నేను ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉన్నదే చెప్తానండి. ఒకసారి చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్, హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి, చూసుకోవచ్చు. బిహెచ్ సిరీసే, టూ థౌజండ్ సెవెంటీన్ పదకొండవ నెల బండి. ఇది టాప్ మోడల్ కాబట్టి అల్ఫా జీటా రెండు కూడా టాప్ మోడల్స్ వస్తాయండి. దీంట్లో ఇంటీరియర్ కూడా ఎక్స్ట్రాడినరీ అయితే ఎంచుకున్నారు. సీట్ కవర్లు కానీ స్టీరింగ్ కవర్ కానీ సూపర్గా ఉంది. మ్యాటింగ్ కూడా కలర్ తోటి చేయించుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది బండి. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది, చూసుకోవచ్చు. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. Steering controls, air bags, two air bags అయితే ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. టచ్ స్క్రీన్, రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు. Automatic climate control A C system ఉంటుంది. మాన్యువల్ గేర్స్, సీట్ కవర్లు కూడా కొంచెం కూడా డ్యామేజ్ అవ్వలేదండి, పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎలా భయ్యా, చాలా అంటే చాలా బాగా చేయించాడు ఇంటీరియర్ మాత్రం. చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ నుంచి వ్యూ ఇది. Smart hybrid engine. ఈ మ్యాట్స్ కూడా కలర్ తోటే ఈ లోపల సీట్లు కవర్లు అయితే ఉన్నాయి, ఆ కవర్ చేయించుకున్నాడు, చూసుకోవచ్చు. వీల్ రాడ్ జాకి పైన కవర్లు కూడా ఇంకా అలాగే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉందండి.
ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే టచ్అప్ చేయించారు, అంతకు మించి అయితే ఎక్కడ ఏం చేయలేదండి. భయ్యా బానెట్ ఓపెన్ కరా చూసుకోండి ఒకసారి. లాక్స్ కూడా మొత్తం ఒరిజినల్గా ఉన్నాయి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ. मैं आपको बोल दिया हूँ थोड़ी देर సైలెంట్ में करो बोल के. ఒకసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ కూడా అలాగే ఉన్నాయి, ఒరిజినల్గా ఉంది చూసుకోండి. ఆప్రాన్లు కానీ టైమింగ్ చైన్ కానీ ఏది కూడా ఎక్కడ కూడా రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. బంద్ కర్ ఇదర్ ఇసే పకడ్ రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించారండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, Zeta variant, first owner vehicle, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాసు సహా రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. బండి మోడల్ చూసుకుంటే రెండు వేల పదిహేడు పదకొండవ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం నలభై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు. బండి నెంబర్తో పాటు పెట్టాను, మీరు కూడా షోరూమ్ ట్రాక్ దగ్గర చేసుకోవచ్చు. నా దగ్గర కూడా షోరూమ్ ట్రాక్ అయితే అవైలబుల్గా ఉంది. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఈ బండి ఇరవై ఐదు దాకా మైలేజ్ వస్తుంది. ఒకసారి బండి మొత్తం మీకు ఒక రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఒక M L A car. Right sir, interest ఉంటే టైటిల్ నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను.